వ్యవసాయంలో రిస్కులు, ఖర్చులు తగ్గించుకుంటూ ఆదాయం పెంచుకునే మార్గాల్లో ఒకటి Multi Cropping. ఎలాగైతే మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒకటే స్టాక్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేసి కూర్చోకుండా వివిధ రకాల స్టాక్స్ని పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకొని మనం రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం. అలాగే వ్యవసాయంలో కూడా వివిధ రకాలైన పంటలు వేసుకొని వాటి నుంచి వచ్చే పంటని రిస్క్ మిటిగేట్ చేసుకుంటూ మేనేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా చుట్టూ ఉన్న క్రాప్స్ చూడండి. ఇది టమాటో, టమాటాలో బంతి ఉంది. నెక్స్ట్ సలాడ్ కుకుంబర్ మెయిన్ క్రాప్లో, then French beans ఉన్నాయి అండ్ బంతి కూడా ఉంది. సో ఇలా రకరకాల ఒక 2 to 3 types of క్రాప్స్ని, ఒకటి ప్రధాన పంట, ఒకటి సపోర్టింగ్ క్రాపు, ఒకటేమో పెస్ట్ని అట్రాక్ట్ చేసే క్రాప్, ఇలా రకరకాలుగా పెట్టుకున్నప్పుడు ఏమవుద్దంటే చాలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇన్కమ్ పరంగానే కాకుండా ఇప్పుడు ఈ బంతి అనేది మనకి నెమటోడ్స్ నివారణగా, ఈ బీన్స్ అనేవేమో నత్రజనిని భూమిలో స్థిరీకరించేవిగా, ఇదేమో ప్రధాన పంటగా, ఇలా రకరకాలను పెంచుకుంటూ అదేవిధంగా ఇదే లైన్స్లో మనం మల్చింగ్ కోసం చూసుకుంటే ఈ వట్టివేరు కానీ లెమన్ గ్రాస్ కానీ పెంచుకొని ఈ సాయిల్ మీద బెడ్స్ మీద డైరెక్ట్గా వేసుకున్నాం ఆచ్ఛాదన లాగా, మల్చింగ్ అంటాం కదా. అంటే ఇక్కడనే పెంచుకుంటాం, ఎక్కడి నుంచో వరిగడ్డి తీసుకొచ్చి పెట్టుకోకుండా ఇక్కడనే పెంచుకొని చక్కగా వీటిని వేసుకున్నప్పుడు భూమి సారవంతం అవుతుంది. అలాగనే ఇప్పుడు ఈ ప్లాస్టిక్ మల్చింగ్ షీట్లు వీటి కోసం ఖర్చు పెట్టే డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు. డ్యూయల్ బెనిఫిట్స్, ఖర్చు తగ్గుతుంది, అటు నేల సారవంతం అవుతుంది, వివిధ రకాల పంటలు వేసుకున్నప్పుడు కూడా నేల ఆరోగ్యంగా ఉంటుంది. ఇదే మోడల్లో మనం ఎవ్రీ 15 ఫీట్కి కానీ 20 ఫీట్కి కానీ దొండ మొక్కలు కానీ లేకపోతే పపాయ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు. అలా ఆ విధంగా కూడా ఇంకొక లెవెల్ ఆఫ్ అంటే వర్టికల్ లేయర్స్లో వేరే క్రాప్స్ని పెంచుకుంటూ కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ని తీసుకోవచ్చు. ఈ విధంగా అన్ని రకాలుగా సుస్థిరంగా సస్టైనబుల్గా ఒక ప్లాన్ని ఎంచుకున్నప్పుడు ఫార్మింగ్ అనేది చాలా బెనిఫిషియల్గా ఉంటుంది.